మీరు డబ్బులు ఎలా ఇన్వెస్ట్ చేసుకోవాలంటే అసలు మీ దగ్గర ఎంత ఉంది, ఎటువంటి మీ రిస్క్ ఎపిటైట్ ఎంత, ఇన్వెస్ట్ చేయాలి అనగానే కాదండి, ఇన్వెస్ట్ చేసేటప్పుడు ప్రతిసారి కూడా ఎక్కడైతే మీకు రివార్డ్ ఉంటుందో అక్కడ రిస్క్ కూడా ఉంటుంది. హై రిస్క్ ఉంటే హై రివార్డ్ ఉంటుంది, లో రిస్క్ ఉంటే లో రివార్డ్ ఉంటుంది. సో లో రిస్క్ హై రివార్డ్ అనేది ఒకవేళ ఉంటే కనుక ఈ వాటికి జనాలందరూ అదే వాడుతూ ఉండేవాళ్ళు. కానీ అలా ఎప్పుడూ ఉండదు. రిస్క్ ఎక్కువ అయితే రివార్డ్ ఎక్కువ కావాలంటే రిస్క్ ఎక్కువ ఉంటుంది, రిస్క్ తక్కువ ఉండాలంటే రివార్డ్ కూడా తక్కువ ఉంటుంది. కాబట్టి మీరు ఏంటంటే అది చెప్తున్నా కదా మీరు ఎప్పుడు దాన్ని, కాబట్టి మీరేంటి, మీరు ఎటువంటి మీ రిస్క్ ఎపిటైట్ ఎంత ఉంది, ఎంత ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారు, వందల్లోనా, వేలల్లోనా, లక్షల్లోనా, కోట్లలోనా, ఎలా ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారు, ఎటువంటి ఇన్వెస్ట్మెంట్ కావాలనుకుంటున్నారు, మీకు ఉన్నటువంటి మళ్ళీ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఏంటి, ఆ మనీ ఎటువంటి సందర్భంలో మీకు కాల్ బ్యాక్ కావాలంటే కొంత కొంత డబ్బు ఎలా ఉంటుందంటే కొంత కొంత డబ్బు మనకి చేతిలో ఉంటుంది, కానీ దాన్ని ఎక్కడైనా పెట్టామంటే మళ్ళీ అవసరానికి అది తిరిగి రావటం టైం పడుతుంది. అంటే ఇలా చిటికేస్తే కాల్ బ్యాక్ చేయగలిగేటటువంటి స్థితిలో కొంత డబ్బు ఉండాలి. లిక్విడ్ ఫండ్ అనేది కొంత మనకు ఆల్రెడీ ఎప్పుడు కూడా లిక్విడ్ ఫండ్ అనేది కొంత అందుబాటులో కంపల్సరీగా ఉండాలి. ఆ లిక్విడ్ ఫండ్ అందుబాటులో లేకుండా ఉన్న డబ్బంతా కనుక మనం ఇన్వెస్ట్మెంట్స్లో పెట్టేస్తే ఆ ఇన్వెస్ట్మెంట్స్ని కాల్ బ్యాక్ చేసినప్పుడు అవి మన టయానికి రావచ్చు, రాకపోవచ్చు. వచ్చినా కానీ అవి నష్టాన్ని తీసుకొస్తాయి. Like let us say for example, మీరు ఒక 20 లక్షలు, 30 లక్షలు మీరు ఒక రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేశారు. ఆ ఇన్వెస్ట్ చేసిన తర్వాత ఎప్పుడు మీకు మళ్ళీ అర్జెంటుగా ఒక పెళ్లి చేయాల్సి వచ్చిందో, లేకపోతే ఇంకో ఇల్లు కట్టుకోవాల్సి వచ్చిందో, లేకపోతే ఇంకేదైనా అర్జెంట్ అవసరం, ఎవరికైనా హాస్పిటల్ అయ్యారో, ఏదో విషయానికి అర్జెంటుగా అవసరమైంది. అర్జెంటుగా అవసరమైనప్పుడు మీరు పెట్టిన ఈ 20 లక్షలకి గాను మీరు దానికి అర్జెంటుగా కావాలంటే అది అర్జెంటుగా అది డిజాల్వ్ కాదు, అది అర్జెంటుగా లిక్విడిఫై కాకపోగా ఒకవేళ మీరు ఎంత తొందరపడతారో అర్జెంటుగా కావాలి అనుకుంటే అది 20 లక్షలు కాస్త ఈ 15 లక్షలకు 14 లక్షలకు అడిగేవాడు అడుగుతాడు, మనం కూడా తప్పనిసరి పరిస్థితుల్లో మనం ఇవ్వాల్సి ఉంటుంది. సో అటువంటివి కాకుండా మనకు అట్లాంటి అవసరం ఉన్నప్పుడు మనం కాల్ బ్యాక్ చేయగలిగే విధంగా కొంత లిక్విడ్ ఫండ్ అనేదాన్ని ఇన్వెస్ట్ చేసేటప్పుడు కొన్ని కొన్ని ఇన్వెస్ట్మెంట్స్ ఏంటంటే లైఫ్ లాంగ్ కదిలించకుండా మన యొక్క సంపదని పెంచుకోవడానికి వాడుకోవాల్సిన ఇన్వెస్ట్మెంట్స్ మోడల్స్ కొన్ని ఉంటాయి. కొన్ని ఏంటంటే కొంత ప్లాన్ ప్రకారం మనం తీసుకుని ఇదిగో అబ్బాయి చదువుకి, లేదా అమ్మాయి పెళ్ళికి, లేదా మన ఇల్లు కట్టుకోవడానికి, లేదా మన రిటైర్మెంట్ ఫండ్కి, అప్పుడు మనం ఏ విధంగా చేసుకోవటానికి అంటే ఒక 10, 15 ఏళ్ళు, 20 ఏళ్ళు తర్వాత మనకు అవసరం అవుతుందని చెప్పి ఇన్వెస్ట్ చేసుకుంటూ వెళ్ళేది కొంత ఉంటుంది. కొంత ఏంటంటే మనకి చేతిలో డబ్బులు ఉన్నాయి కాబట్టి ఇన్వెస్ట్ చేసి అవసరానికి ఆ డబ్బులు మళ్ళీ తీసుకోవడం లాంటి మోడల్లో చేసుకోవాల్సిన ఇన్వెస్ట్మెంట్స్ కొన్ని ఉంటాయి. సో ఈ మూడింటిని కూడా మనం బ్యాలెన్స్ చేస్తూ ఉండాల్సి ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్స్ అనేది ఈ మూడింటిలో కూడా బ్యాలెన్స్ చేయాలి. సో దానికి ఎలా బ్యాలెన్స్ చేయాలి ఏంటి అంటే మళ్ళీ మనకు ఉన్నటువంటి రెస్పాన్సిబిలిటీస్, మన ఏజ్ ఫ్యాక్టర్, మనకున్న ఇన్కము, ఎక్స్పెన్సెస్ వగేరా వగేరా విషయాలన్నీ కూడా దాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి. సో అదే చెప్పాను కదా రామ్మోహన్ గారు, మూడింటిని కూడా ప్లాన్ చేయాల్సి ఉంటుంది. మూడింటిని ప్లాన్ చేయాలంటే అసలు మీ ఫైనాన్షియల్ ప్రొఫైల్ మనకు తెలియాల్సి ఉంటుంది. ఆ ఫైనాన్షియల్ ప్రొఫైల్ మీదే ప్లాన్ చేయాలి. అడ్డదిడ్డంగా మీరు ఇలా చేసుకోండి, మ్యూచువల్ ఫండ్లో పెట్టుకోండి, షేర్ మార్కెట్లో పెట్టుకోండి, రియల్ ఎస్టేట్లో పెట్టుకోండి అని చెప్తే అది అబద్ధం అవుతుంది. ఒకవేళ అలా కావాలి అనుకుంటే కనుక అలా చెప్పేవాళ్ళు వెల్త్ ప్లానర్స్ అని, ఫైనాన్షియల్ ప్లానర్స్ అని చెప్పి కొంతమంది సిఏలు, కొంతమంది సర్టిఫైడ్ ఫైనాన్షియల్ ప్లానర్స్ అని చెప్పి కొన్ని కొన్ని ఆర్గనైజేషన్స్ ఆ సర్టిఫికేషన్ ఇచ్చి మరీ కొంతమంది ప్రొఫెషనల్స్ని తయారు చేస్తున్నాయి. వాళ్ళు అలాంటి సలహాలు బోల్డ్ అంత ఇస్తారు. కానీ వాళ్ళు ఏ సలహా ఇచ్చినా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన బేసిక్ ఫండమెంటల్ రూల్ మటుకు ఇప్పుడు నేను చెప్పింది. ఇది రూల్ కనుక మర్చిపోతే, ఎందుకంటే అవతల వాడు డబ్బు వాడిది కాదు కాబట్టి వాడు ఎన్ని సలహాలైనా ఇస్తాడు. కానీ ఆ సలహా పాటించే ముందు మనం కొంచెం ఈ బేసిక్ రూల్స్ అనే వాటిని, అంటే కనీసం మూల సూత్రాలు అనే వాటిని మనం ఇన్వెస్ట్మెంట్లో మూల సూత్రాలు నేను ఇప్పుడు చెప్పింది, ఈ ఇన్వెస్ట్మెంట్లో మూల సూత్రాలు అనే వాటిని కనీసం మనం ఫాలో చేయాలి. అలా చేస్తుంటే మీకు ఎటుపోయి ఎటు వచ్చినా కానీ మీ లైఫ్లో మీరు ఇబ్బందులు పాలవరు.